పార్టీ కేంద్ర కార్యాలయంలో YSRCP అధికారిక అధికార ప్రతినిధి శ్రీపూత శివశంకర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
కాదు, తెలుగుదేశం పార్టీ ఏ విధంగా మనుగడ సాగించాలి, తెలుగుదేశం పార్టీ నాయకుల మన్ననలు ఏ విధంగా పొందాలి, ప్రజలు ఏమైనా పర్వాలేదు అనేటువంటి ఉద్దేశంతో ఏకపక్షంగా వీళ్ళే వర్గ విభేదాలు సృష్టిస్తూ ఏదైనా ప్రభుత్వం మీద ప్రతిపక్షాలు విమర్శలు చేస్తే దానికి కూటమి నాయకులు సమాధానం రావట్లేదు, ప్రభుత్వం రావట్లేదు, తెలుగుదేశం పార్టీ నుంచి రావట్లేదు. అందరికంటే ముందుగా వీళ్ళే ఉలిక్కిపడి ఈ ఈనాడు ఆంధ్రజ్యోతి పోటీ పడుతూ కథనాలు రాయడము, వాళ్ళే దానికి సమాధానాలు చెప్పడము, ఒక లేనివన్నీ కూడా సృష్టించి ఒక వార్తగా రాయడము, దాని మీద వాళ్ళే చర్చలు పెట్టడము, ఆ చర్చల మీద ప్రభుత్వాన్ని లేదా తెలుగుదేశం పార్టీ నాయకులు దానికి స్పందించేటట్లు చేయడము, ఆ స్పందించిన వెంటనే మళ్ళా సాయంత్రం డిబేట్లు పెట్టడము, మళ్ళీ నెక్స్ట్ డే కథనాలు రాయడము. సో ఎజెండా అంతా వీళ్ళే ఫిక్స్ చేస్తున్నారు. ఇక నియోజకవర్గ స్థాయిలో కూడా పొలిటికల్ గవర్నెన్స్, అసలు పొలిటికల్ గవర్నెన్స్ అంటే chandrababu గారు మాటల్లో చూద్దాం ఒకసారి. ఏంటంటే ఒక్క వీడియో ఆయన చెప్పినటివి ఒకసారి చూద్దాం. సరే, ఆడియో రావట్లేదు. ఇది పొలిటికల్ గవర్నెన్స్ అంటే మేము చెప్పింది, chandrababu గారు అధికారులతో కూడా చెప్తూ మేము చెప్పింది చేయండి అధికారులు, మీ నిర్ణయం కాదు మా నిర్ణయము, రాజకీయ నిర్ణయము, కేవలము తెలుగుదేశం పార్టీ వాళ్ళకే పనులు చేయండి, వైసీపీ వాళ్ళకి ఎవరికి చేయొద్దు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టండి, వాళ్ళ తప్పు లేకున్నా వాళ్ళని శిక్షించండి, తప్పు లేకుండా జైల్లో వేయండి, మా వాళ్ళకే పథకాలు ఇవ్వండి అనేటువంటి ఉద్దేశంతో ఆయన మాట్లాడితే దాన్ని నియోజకవర్గ స్థాయిలోను కూడా అలానే చేస్తేనే వస్తుందంట. ఇంకా ఏం రాశారంటే అధికారులు పాత అధికారులు ఇంకా కొనసాగిస్తున్నారంట. అంటే అధికారులు పాత కొత్త అధికారులు ఉంటారయ్యా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారులు, తెలుగుదేశం అధికారులు ఉంటారా? ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళను కూడా వీళ్ళే శాసిస్తూ ఏ ఐజీ పని చేయాలి, ఏ ఎస్పీని అరెస్ట్ చేయాలి, లేదా ఏ డిఐజీ అధికారిని అరెస్ట్ చేయాలి అనేటువంటి కథనాలంతా వీళ్ళే రాస్తూ ఒకరికి మించి ఒకరు పోటీ. ఆంధ్రజ్యోతి నాలుగు అడుగులు ముందుకెళ్ళినట్టుంది. పాపం ఉలిక్కిపడి రామోజీ గారి అబ్బాయి నాకేం తక్కువ అని చెప్పి పోటీ పరుగు పందెం చేస్తూ ఉన్నట్లుంది. అదేవిధంగా వీళ్ళు రాసేదంతా కూడా ఏంటంటే ఈవెన్ ఇంటర్వ్యూలు కూడా చూస్తూ ఉన్నాం. మొన్న మొన్న ఏడాదైన సందర్భంగా వీళ్ళు ఇంటర్వ్యూలు చూస్తే ఆ పచ్చ ముఠా, పచ్చ మాఫియా, ఆ జర్నలిస్టులు అంటారో ఇంకోటి అంటారో ఇంకోటి అంటారో కానీ వాళ్ళు అడిగే ప్రశ్నలు కానీ చూస్తే ఆ ఎలివేషన్ చూస్తే ఏంటంటే ఈయనే దేశోద్ధార.